Yeah bro, hi Pushparaj, Pushpa 2 cinema చూసారా?
చూసాం బ్రో, తగ్గేదే లేదు సినిమా గురించి.
ఎలా ఉంది? Okay.
Cinema next level bro. మాకు కూడా ఒక చిన్న డౌట్ ఉండే, ఇక్కడ కొంచెము తగ్గుతుందో సినిమా, కొంచెం నార్మల్ రేంజ్లో ఆడుతుందని.
హ్మ్. హ్మ్.
కానీ సుకుమార్ పన్న వర్క్కు, తను పన్న కష్టానికి, అల్లు అర్జున్ పెట్టిన ఎఫెక్ట్కు, ఇప్పుడుండే సిచ్యువేషన్లో మెగా ఫ్యామిలీ కాదు అనే జీవితం ఎవడు సపోర్ట్ వచ్చినా రాకుండా పుష్పకు ఆటోమేటిక్గా కంటెంట్ మీద నెక్స్ట్ లెవెల్ వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
అట్ని పాన్ ఇండియా కాదు, ఇంటర్నేషనల్ లెవెల్ వెళ్ళిపోతుంది మూవీ.
అంటే ఎట్లా ఉంది ఇప్పుడు అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది?
పర్ఫార్మెన్స్ చెప్పాల్సిన అవసరం లేదు బ్రో.
హ్మ్.
ఎంత కష్టపడినది అల్లు అర్జున్ ఎంత కష్టపడినాడు అనేది స్క్రీన్ మీద క్లియర్గా కనిపిస్తుంది.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి సుకుమార్ టేకింగ్.
హ్మ్.
సుకుమార్ టేకింగ్లో మనము క్వశ్చన్ మార్క్ చేయకుండా, ఎక్కడ ఎవ్వరికి ఒక చిన్న పాయింట్ కూడా దొరకకుండా కరెక్ట్ ఈక్వల్ మాస్కి మాస్ ఇచ్చాడు, ఎమోషన్కి ఎమోషన్ ఇచ్చాడు, క్లాస్కి క్లాస్ ఇచ్చాడు, అన్నిటికీ నీట్గా ఫ్యామిలీకి ఫ్యామిలీకి అన్ని సెంటిమెంట్స్ చూపించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కటి మసాలా సాంగ్స్ అనుకో, నువ్వు ఫైట్స్ అనుకో, ఒక సెంటిమెంట్ అనుకో. మెయిన్ ముఖ్యంగా బ్రో అమ్మాయిల కోసము ఫైట్ చేస్తాడు అని అమ్మ జీవితము లైఫ్లో ఇప్పటివరకు దునియాలో 2024లో సినిమా ఎవరికి రాలేదు ఇప్పటి వరకు. ఇది నెక్స్ట్ ఆఫ్టర్ ఒక 4 years వరకు ఈ సినిమా రికార్డ్ బ్రేక్ చేసేది ఏది లేదు.
ఓకే. రష్మిక మందన పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
రష్మిక మందన ఇంకా నెక్స్ట్ లెవెల్ బ్రో. అది తను ఫీలింగ్స్ ఫీలింగ్స్ అంటున్నాయి, ఆ ఫీలింగ్స్ మాకు కూడా వచ్చేస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇంటికి వెళ్ళిపోతే ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఏమైనా ఫీలింగ్స్ ఉంటుంది?
ఫీలింగ్స్ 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 సాంగ్స్ అని చెప్పేసి గుండెల్లో కొట్టేస్తుంది.
హ్మ్.
దాంతో పాటు స్టెప్స్ వేసిండ్రు బ్రో.
హ్మ్.
ఐటమ్ సాంగ్ కానీ ఏ సాంగ్ కానీ కూడా ఎన్నో సినిమాల్లో ఐటమ్ సాంగ్స్ పెట్టారు, ఐటమ్ సాంగ్ కూడా పనికిరాదు.
హ్మ్.
ఫీలింగ్ సాంగ్స్కు రష్మిక వేసిన స్టెప్స్, అల్లు అర్జున్ వేసిన స్టెప్స్కు ఎవ్వరు పనికిరారు బ్రో.
హ్మ్. సెకండ్ హాఫ్‌లో రష్మిక మందన పర్ఫార్మెన్స్ హై ఉందంట కదా! ఇది ఒక సీన్‌లో ఒక సింగిల్ టేక్ పర్ఫార్మెన్స్ దాన్ని నిజమేనా?
సింగిల్ టేక్ జాతర సీన్ దగ్గర ఉంటుంది బ్రో.
హ్మ్.
రష్మిక అనేది తన ఫీలింగ్స్, తను అల్లు అర్జును ఫ్యామిలీ కోసము అతని లోపల ఎంత స్ట్రగుల్ పడుతున్నాడు అనేది రష్మిక సింగిల్ టేక్లో అందరి ముందు ఆడతాడు చూడు. తను చెప్పిన డైలాగ్స్కు నెక్స్ట్ లెవెల్ రష్మికకు. సినిమా మొత్తం ఆ ఒక్క సీన్ కోసం చూడొచ్చు బ్రో. రష్మిక సెకండ్ హాఫ్లో ఆ సీన్ చేసింది, హస్బెండ్కి ఎంత సపోర్ట్ చేసింది అంటే అంత సపోర్ట్ రోల్గా చేసింది. ప్రతి ఒక్కరిని లైఫ్లో అటువంటి వైఫ్ ఉంటామని అమ్మ జీవితం ఏ మొగాడికైనా సరే ఇంకా ఏది అవసరం లేదు, డబ్బుతో అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. దునియాలో వానికి మించిన రాజు ఉండడు, అలా ఉంటుంది. అంత లెవెల్గా చేసింది, అంత సపోర్ట్గా ఇచ్చింది. అట్మంటే వైఫ్ ప్రతి ఒక్కరికి రావాలని కోరుకుంటారు బ్రో, అంత సపోర్ట్గా మాట్లాడింది.
ఓకే. మరి శ్రీలీల కిసిక్ సాంగ్ శ్రీలీల ఎలా ఉంది అసలు? అపియరెన్స్ ఎలా ఉంది?
కిసిక్స్ సాంగ్స్ పర్లేదు కానీ బ్రో, అదేంటంటే శ్రీలీల బాగానే చేసింది, not bad.
హ్మ్. హ్మ్.
కిసిక్స్ సాంగ్ కంటే ఫీలింగ్ సాంగ్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంది.
హ్మ్. ఓకే.
కిసిక్స్ సాంగ్స్ పెట్టారు, ఓకే not bad, మంచిగా చేసిండ్రు, స్టెప్స్ అన్నిటికీ బాగుంది.
హ్మ్.
దానికి మించి ఫీలింగ్ సాంగ్తో పోల్చుకుంటే గాన కిసిక్ సాంగ్ కొంచెం డౌనే బ్రో.
ఓకే.
ఫైట్స్ అంటారా నెక్స్ట్ లెవెల్లో పెట్టారు బ్రో.
అది జాతర సాంగ్ ఉందంట కదా! అదెలా ఉంది జాతర సాంగ్?
జాతర సాంగ్ నెక్స్ట్ లెవెల్ బ్రో. అంటే
అది గెటప్ ఏసి, లేడీ గెటప్ ఏసి.
లేడీ గెటప్ వేసారు, ఆ లేడీ గెటప్ వేసాక అందరూ లేడీ గెటప్ వేసారు, లేడీ గెటప్ వేసారు అని అంటుండ్రు. కానీ ఆ లేడీ గెటప్ వెయ్యనిక ఒక కారణం చెప్తాడు బ్రో. ఆ కారణానికి ఆ చెప్పిన ఫీల్కు ప్రతి ఒక్కరికి థియేటర్లో కండ్లంపటి నీళ్ళు వస్తాయి. ఆడు ఆయనకి ఇంటి పేరు లేడని చెప్పేసి, ఇంటి పేరుకో నాకు అబ్బాయి వద్దు అమ్మాయి కావాలని చెప్పేసి ఎంతో సెంటిమెంటెడ్గా వానిలో ఉన్న బాధ మొత్తం చూపిస్తాడు బ్రో. ఇది సినిమా నెక్స్ట్ లెవెల్ చింపి పారదొబ్బింది. అవుట్ ఆఫ్ 5కి 5 రేటింగ్ ఇచ్చేయచ్చు బ్రో. చెప్తున్నా చూడు, mega family power star Pawan Kalyan fans అందరికీ చెప్తున్నా, మీరు ఎవ్వరు సపోర్ట్ చేసినా చేయకున్నా చాలు, సినిమా కంటెంట్తో మీకు చెప్పుతో కొట్టినట్టు చూపిస్తుంది.
సో
పాన్ ఇండియా లెవెల్లో చూపిస్తుంది బ్రో మీకు.
ఫైట్ సీక్వెన్స్‌లు అంటే ఎన్నున్నాయి ఫైట్ సీక్వెన్స్‌లు మొత్తం ఓవరాల్‌గా?
ఫైట్ సీక్వెన్స్లు 3 ఫ్లైట్లు ఉన్నాయి బ్రో. 3 ఫ్లైట్లలో నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి బ్రో.
ఇది శివతాండవం అంటున్నారు. థియేటర్‌లో శివతాండవం అంటే ఏంటి అసలు? ఎక్కడ ఎలా ఉంది? ఎలా ఉంది?
ఎండింగ్ పాయింట్ ఒక అమ్మాయి జోలికి వస్తే అల్లు అర్జున్ లోపలికి అమ్మవారు రోజు శివ తాండం ఎలా ఆడుతుందో అలా చూపిస్తాడు బ్రో. నెక్స్ట్ ఎండింగ్ ఫైట్ అది నార్మల్గా కాదు అసలు.
హ్మ్.
ఒక ఆడపిల్ల జోలికి వస్తే ఎలా ఉండాలని చెప్పేసి తన లైఫ్ మొత్తం రిస్క్ చేసి మరి చేస్తాడు బ్రో. అది చూస్తే థియేటర్లో ఉన్న వాళ్ళకు ఊపు వచ్చేస్తుంది బ్రో.
అంటే ఇప్పుడు మరి ఇది ట్రోల్ చేశారు. ఓవర్ చేస్తున్నాడు, యాటిట్యూడ్ చూపిస్తున్నాడు, నేషనల్ యాక్టర్ అయ్యాడని చెప్పేసి. సో ఎంతవరకు కరెక్ట్ అది ట్రోల్ చేశారు? అది ట్రోల్ చేసిన వాళ్ళకి ఏం చెప్పొచ్చు?
బ్రో ట్రోలింగ్ చేస్తూ ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఈ రోజు రేపు ఏదో చూసేసి ఏదో ఒకడు ఎదుగుతున్నాడంటే ఎవ్వడు తక్కువ ఓర్చుకోలేదు. ఇదే మాట ఒక 1 వీక్ తర్వాత ఫ్యామిలీ ఆడియన్స్ అడిగి చూడండి, ఓవర్ చేశారంటే మనమ బాంచేతి మీసం తీసి తెంకుంటా, చెప్తున్నా కదా.
కరెక్ట్ ఎక్కడ ఎలా చేయాలో అలానే చేసిండు. తన క్యారెక్టర్ ఏంది బ్రో, ఒక స్మగ్లరు, ఒక కొండ వ్యక్తి, అతని యాటిట్యూడ్, అతని పవరు దానికి తగ్గినట్టే చేశాడు. ఎక్కడ ఓవర్ చేయలేదు. తన క్యారెక్టర్ మాత్రమే మెయింటైన్ చేసిండు బ్రో. సినిమాకు ఎవ్వడు ట్రోల్ చేసినా ఏం చేసినా సరే సినిమాని ఎంటిక కూడా పిక్కలేరు. చెప్తున్నా కదా, ఈ సినిమాని ఎంటిక కూడా పిక్కలేరు బ్రో.
ఓకే. ఓవరాల్‌గా అసలు సినిమా బడ్జెట్ ఎంత కలెక్ట్ చేసే అవకాశం ఉందంటారు?
ఈజీగా 3000 కోట్లు చిటికే సంపాదిస్తుంది బ్రో.
హ్మ్.
3000 కోట్లు బాహుబలి, కలికి, త్రిబుల్ ఆర్ ఇవన్నీ ఇలా చిట్టికేసి మార్చేస్తుంది బ్రో కలెక్షన్స్ అయితే కన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది రాసి పెట్టుకొని చెప్తున్నా నేను
సో, మరి ఇప్పుడు తెలంగాణలో, ఆంధ్ర ఎలా ఉందో తెలీదు గానీ, తెలంగాణలో రేట్లు పెంచారని చెప్పేసి టూ మచ్ డిస్టర్బెన్స్ చేశారు. ట్రోల్ చేస్తున్నారు. రేట్లు ఎంత పెంచారని చెప్పి. దాని గురించి ఏమంటారు?
బ్రో. బ్రో రేట్లు పెంచారు యాక్సెప్టెడే, కానీ మీరు ఒక్కసారి సినిమా చూశాక ఆ రేట్ పెంచి దానికి వర్తబుల్ అని చెప్పేసి మీ హార్ట్ మీద మీరు చెయ్యేసుకొని చెప్తారు. ఎందుకంటే ఆ సినిమా ప్రొడక్షన్ వాల్యూస్ కానీ ఆ సీన్లు తీసిన దానికి ఆ బడ్జెట్ మనం 530 1000 రూపీస్ పెట్టి వెళ్ళి చూసామంటే సినిమాకు ఆ వర్తబుల్ రా అని చెప్పేసి మీరే హార్ట్ మీద చెయ్యేసుకొని మరీ చెప్తారు.
హ్మ్. ఓకే.
ఓకేనా? కొంతమంది ఫ్యాన్స్ చెప్తుంటారు మామూలుగా అంత బడ్జెట్ ఎందుకు ఫ్యాన్స్ అది ఇది అంటారు. ఆ బడ్జెట్ ఉంది కాబట్టే ఆ రేట్ పెట్టారు. ఇప్పుడు మనం ఏదో 10 రూపాయల వస్తువు తీసుకొని 5 రూపాయలకి కాదు, 10 రూపాయల వస్తువు 10 రూపాయలకే చూపిస్తుండే నీకు. నీకు తను ఎంతైతే పెట్టాడో అదే బడ్జెట్కు చూపిస్తుండు, తక్కువకు చూపించట్లేదు. దానివల్ల ఏంటంటే సినిమా కలెక్షన్స్ పెరుగుతాయి, వచ్చే నెక్స్ట్ జనరేషన్లో సినిమాలు ఇంకా హైప్గా పోతాయి
ఇంకోటి ఇప్పుడు మ్యూజిక్ ఎట్లా ఉంది? Music and BGM background score.
bro. Devi Sri next level ఉంది బ్రో.
హ్మ్.
తమన్ కొట్టారన్నారు కానీ జాతర సీను ఎండింగ్ సీన్లో తప్ప కొంచెం తమన్ మ్యూజిక్ యాడ్ అవుతుంది కానీ
తమన్ పేరు లేదు అసలు. తమన్ కొట్టలేదంట. జస్ట్ అది ఒక పుకారంట.
పుకారు వచ్చింది బ్రో.
హ్మ్.
కానీ మ్యూజిక్ అయితే ఎక్కడ తగ్గలేదు బ్రో, ఎంత కావాలో అంత ఇచ్చేసిండు బ్రో దేవిశ్రీ.
సినిమాకి ఓవరాల్‌గా ఏ మెయిన్ హైలైట్స్ ఏంటి?
ఒక్కటి బ్రో, సినిమాకి వచ్చేసి సెంటిమెంట్ ఉంది, ప్లస్ ఆడవాళ్లకు ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలో అంత రెస్పెక్ట్ ఇచ్చాడు, ఫ్యామిలీకి ఎంత వాల్యూ ఇవ్వాలో అంత వాల్యూ ఇచ్చాడు బ్రో.
ఓవరాల్‌గా మీకు బాగా నచ్చిన సినిమాలో సీన్ ఏంటి? ఏ సీన్ బాగా నచ్చింది?
నాకు ఈ సినిమాలో బ్రో, ఈ సినిమాలో అయితే గాన హీరోయిన్ జాతర దగ్గర నిల్ల పెట్టి హస్బెండ్కి సపోర్ట్ చేస్తుంది బ్రో ఆ సీన్లో.
ఆ! హ్మ్. హ్మ్.
అటువంటి భార్య మన లైఫ్లో ఉంటే అమ్మ జీవితం సీఎం కంటే మనమే తోపులో అని ఫీల్ అవుతాం బ్రో. అటువంటి భార్య వస్తే దునియాలో ఏం జరిగినా పట్టించుకోము, మన లైఫే మారిపోతుంది. ఆ సీన్ రష్మిక మందన్న చెప్పింది యాక్టింగ్ చించి పారదొబ్బింది, మామూలు కాదు.
పార్ట్ 3 ఉందంట కదా! వెయిట్ వెయిట్ చేస్తున్నావా పార్ట్ 3 కోసం?
పార్ట్ 3 ఉంది బ్రో, పార్ట్ 3 కోసం వెయిట్ చేస్తున్నాం.
హ్మ్.
పార్ట్ 3 మీరు ఊహకు అందించుకోలేరు బ్రో.
హ్మ్.
పార్ట్ 2నే మీరు ఈ లెవెల్లో ఉంటుందని చెప్పేసి ఎవరి కళ్ళలో కూడా కనలేదు. ఇక్కడ నేను ఒక ఫ్యాన్గా అనుకోని నేను సినిమా చూసా కదా, ఇంత లెవెల్గా ఉంటుంది అని చెప్పేసి నేను ఊహించుకోలేదు.
ఓకే, నార్మల్గా సినిమా ఆడినా హిట్ అయినా చాలు అనుకున్నా, కానీ నెక్స్ట్ లెవెల్లో చూపించింది బ్రో.
ఒక్క ముక్కలో పుష్ప 2 గురించి చెప్పాలంటే ఒక్క ముక్కలో వన్ వర్డ్‌లో ఏం చెప్తారు?
Super hit bro, next level. Pan India లెవెల్లో చించి పారదొబ్బాడు.
Out of అవుట్ ఆఫ్ 5కి రేటింగ్ ఎంత ఇస్తారు?
అవుట్ ఆఫ్ 5కి 5 ఇస్తా bro, no problem.
okay. And అంత బ్లాక్ బస్టరా?
నెక్స్ట్ లెవెల్ బ్రో, ఓకేనా?
ఓకే.
ట్రోలింగ్ చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరిని చెప్తున్నా చూడు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కనుకో ఎవ్వనికైనా అనుకో, పుష్ప అనేది మాటిస్తే మాట మీదనే ఉంటాడు. అది ఎవడొచ్చినా సరే తగ్గకుండా అదే మాట మీద నిల్లపెట్టి చూపించాడు సినిమా పాన్ ఇండియా లెవెల్లో. పుష్ప 1 పాన్ ఇండియా లెవెల్ అయింది, పుష్ప 2 ఇంటర్నేషనల్ లెవెల్ అయిపోద్ది. జై హింద్.